ఓం శాంతి. ఈ వారం మనం పత్రపుష్పంలో భాగంగా ఈ మాసం యొక్క లాస్ట్ క్లాస్ని మనం దాది ప్రకాష్ మణి గారిని గుర్తు చేసుకునేటువంటి క్లాసు. ఎందుకు అనంటే రేపటి నుంచి అంటే ఆగస్టులో మనం దాది ప్రకాష్ మణి గారి స్మృతి దినాన్ని జరుపుకుంటాము. ఆగస్టు మాసాన్ని దాది యొక్క మాసంగా మనము వారి విశేషతలను కూడా వినబోతున్నాము. మరి ఈరోజు దాది యొక్క క్లాసు, ఈ క్లాస్ని దాది రెండు వేల సంవత్సరంలో చేయించారు. మరియు ఈ క్లాస్ యొక్క శీర్షిక టెన్షన్ సే ముక్త హోనే కే లియే బ్యాలెన్స్ సే చలో, హర్ కరం త్రికాలదర్శి హోకర్ కరో. టెన్షన్ నుండి ముక్త కావడానికి బ్యాలెన్స్గా అయి నడుస్తూ ఉండండి, ప్రతి కర్మను త్రికాలదర్శిగా అయి చెయ్యండి. మొదటి పాయింట్, बाबा ने हम बच्चों को प्रवृत्ति में रहते निवृत्त रहने, कर्म करते भी कर्म से अकर्मी बनने की पूरी నాలెడ్జ్ दी है. బాబా మన పిల్లలందరికీ ప్రవృత్తిలో ఉంటూ నివృత్తులుగా ఉండే విధంగా కర్మలు చేస్తూ కర్మల నుండి అకర్మిగా అయ్యేటువంటి పూర్తి జ్ఞానాన్ని ఇచ్చారు. जिस नॉलेज के आधार पर प्रवृत्ति में हम बैलेंस रख कर चलते हैं. ఈ జ్ఞానం యొక్క ఆధారంతోనే మనం ప్రవృత్తిలో ఉంటూ బ్యాలెన్స్గా అయ్యి నడుస్తూ ఉంటాము. प्रवृत्ति को निभाते भी उससे निवृत्त रहने की शक्ति अपने पास जमा हो. ప్రవృత్తిలో ఉంటూ వాటిని నిభాయిస్తూ మరియు నివృత్తులుగా ఉండేటువంటి శక్తి మన దగ్గర జమ అయి ఉండాలి. निवृत्त रहने के लिए हर कर्म में आने से पहले अपने को डिटैच करो, एक सेकंड अशरीरी बनो, फिर कर्म करो तो वह कर्म गलत नहीं हो सकता. దాది అంటున్నారు, నివృత్తులుగా ఉంటూ ప్రతి కర్మలో వస్తూ కూడా మొదట మనల్ని డిటాచ్ చేసుకుని ఒక్క సెకండ్లో అశరీరిగా అయ్యి కర్మలు చేస్తూ ఉండేటువంటి విధంగా ఉన్నట్లయితే కర్మలు ఎప్పుడు తప్పుపోవు. రెండవ పాయింట్, देही अभिमानी बन फिर देह के भान में आकर कार्य व्यवहार शुरू करे तो उस कार्य का ना अभिमान होगा ना बोझ होगा. దేహి అభిమానిగా అయి దేహం యొక్క భానంలో వచ్చి కార్య వ్యవహారాలు చేసినట్లయితే, ఏం చెప్పారు, దేహి అభిమానిగా అయి దేహ భానంలోకి వచ్చి కార్య వ్యవహారాలు చేసినట్లయితే ఆ కార్యంలో అభిమానము ఉండదు, బరువుగా కూడా అనిపించవు. ना रॉन्ग होगा ना डिस्टर्ब होंगे, क्योंकि यह नॉलेज है कि मैं आत्मा साक्षी बनकर इन कर्मेंद्रियों से हर यह कार्य कराती हूँ. అప్పుడు ఏవి తప్పు అవ్వవు, మనం డిస్టర్బ్ కూడా కాము. ఎందుకంటే ఈ జ్ఞానం అనేటువంటిది నేను ఆత్మ సాక్షిగా అయి ఈ కర్మేంద్రియాల ద్వారా కర్మ చేయిస్తున్నాను అనే స్మృతి తెప్పిస్తుంది. तो साक्षी व दृष्टा बन इन कर्मेंद्रियों के द्वारा ऐसे कर्म करेंगे जैसे ऊंची स्टेज पर बैठकर एक्टिंग देखते हैं. మరి సాక్షిగా లేదు దృష్టాగా అయ్యి ఈ కర్మేంద్రియాల ద్వారా ఇలాంటి కర్మలు చేస్తూ ఉన్నట్లయితే ఉన్నత స్థితిలో కూర్చొని మీరు పాత్రను వహించొచ్చు. జో రాంగ్ కర్మ్ హోతా హై వహ్ దిఖాయి పడతా హై. ఎప్పుడైతే ఇలా మనం కార్యం చేస్తామో అప్పుడు ఏవైతే రాంగ్ కర్మలు, తప్పుడు పనులు ఉన్నాయో అవి కనిపిస్తాయి మనకి. సాక్షి హో కర్మ కర్నే సే బ్యాలెన్స్ ఆ జాతా హై. సాక్షిగా అయ్యి కర్మలు చేసినప్పుడు బ్యాలెన్స్ వస్తుంది. లా और लव का बैलेंस, परमार्थ और व्यवहार का बैलेंस, दोनों का सही सही बुद्धि में जजमेंट रहे. మరి లా అండ్ లవ్ బ్యాలెన్స్, నియమము మరియు ప్రేమ యొక్క బ్యాలెన్సు, పరమార్థము మరియు వ్యవహారం యొక్క బ్యాలెన్సు, రెండింటిని సరిగ్గా మనం బుద్ధిలో జడ్జ్మెంట్ చేయొచ్చు. अगर बुद्धि सही जजमेंट नहीं देती है, समय पर राइट टच नहीं होता है तो रॉन्ग कर्म हो जाता है, फिर बुद्धि पर बोझ होता है, इसलिए అటెన్షన్ ప్లీజ్. ఒకవేళ బుద్ధి సరైనటువంటి జడ్జ్మెంట్ చేయలేదనుకోండి, సమయం అనుసారంగా రైట్ టచింగ్ రాలేదనుకోండి, రాంగ్ కర్మలు చేసినట్లయితే బుద్ధిలో మరి బరువు అనేటువంటిది వస్తుంది. కాబట్టి అటెన్షన్ ప్లీజ్. अर्थात स्व की सीट पर अटेंशन से हर एक बात की रिजल्ट का मालूम पड़ता है. అంటే స్వయం యొక్క సీట్ పైన అటెన్షన్గా ఉంటూ ప్రతి ఒక్క మాట యొక్క రిజల్ట్ తెలుస్తుంది. మూడవ పాయింట్, త్రికాలదర్శి హోనే సే జవాబ్ మిల్తా నథింగ్ న్యూ. త్రికాలదర్శిగా అవ్వటం వల్ల జవాబు లభిస్తుంది లోపల నథింగ్ న్యూ అని. जो हुआ कल्याणकारी हुआ, एकदम भविष्य का फायदा बुद्धि में टच होगा, जबकि हम जानते हैं कि स्थापना भी होनी है तो विनाश भी होगा. अनेक प्रकार के सृष्टि के खेल चलेंगे तो खिलाड़ी बनकर खेल देखे या रोए. టెన్షన్ మానా मन का రోనా. దాది అంటున్నారు ఏది జరిగిందో అన్ని కళ్యాణకారిగా, అన్ని నథింగ్ న్యూ, అన్ని కళ్యాణకారి, పూర్తి భవిష్యత్తు యొక్క ఫాయిదా, లాభం ఏదైతే ఉందో బుద్ధిలో టచ్ అవ్వాలి. ఎందుకంటే మనకు తెలుసు స్థాపన కూడా జరుగుతుంది, వినాశనం కూడా జరుగుతుంది. అనేక ప్రకారాల సృష్టి యొక్క ఆటలు నడుస్తూ ఉన్నాయి. మరి మనము ఆటగాడిగా అయ్యి ఈ ఆటను చూసినప్పుడు ఏడవము. టెన్షన్లు రావడం అంటే అర్థం ఏంటి? మనస్సు ఏడుస్తున్నట్టు కదా. ఖిలాడి హోకర్ ఖేల్నా మానా హస్తే హస్తే నాచ్తే रहనా. మరి ఒక ఆటగాడిగా అయ్యి ఆటలాడటము అంటే సృష్టి రూపీ ఈ ఆటని ఏదైతే ఉందో నవ్వుతూ నవ్వుతూ ఎగురుతూ మరియు ఆటలాడుతూ ఉండటము అని అర్థము. तो हम बाबा के साथ इस सृष्टि रूपी खेल में खिलाड़ी है। खिलाड़ी बनकर खेल को देखते तो मज़ा ही मज़ा है. కాబట్టి మనం బాబా తోడు ఈ సృష్టి రూపీ ఆటలో ఆటగాళ్ళుగా ఉన్నాము. ఈ ఆటగాడిగా అయ్యి ఆటలాడినప్పుడు మజానే మజా ఉంటుంది. हम जो कर्म करते हैं उसके लिए हमें हर प्रकार की नॉलेज हो. నాలెడ్జ్ is power. మనం ఏదైతే కర్మ చేస్తామో ఆ కర్మ యొక్క ప్రతి విధమైనటువంటి జ్ఞానము ఉండాలి. జ్ఞానము అంటేనే నాలెడ్జ్ is power, శక్తి. నాలుగో పాయింట్, अपनी स्थिति को ऊंचा रखने के लिए बाबा ने हमें मंत्र दिया है, मन मना भव, मध्याजी भव और मामेकम याद करो. यह मंत्र ही అజపాజప్ है. మన స్థితిని ఉన్నతంగా చేసుకోవడానికి బాబా మనకి మంత్రాన్ని ఇచ్చారు. మన్మనాభవ, మధ్యాజీభవ మరియు మామేకం యాద్ కరో, నన్ను ఒక్కరిని స్మృతి చేయండి. ఇవే మంత్రాలు. అజపాజప్ అంటే బయట చెప్పకుండానే లోపల మనస్సులో రోజంతా నిరంతరము జపం జరుగుతూ ఉండాలి. బాబా సే హమే పహలా వర్షా మిలా హై జ్ఞాన్ రత్నోं का, दूसरा वर्षा है सर्वशक्तियों का। जब स्वयं ऑलमाइटी ने हमें शक्तियाँ दी, अथॉरिटी दी, तो स्थिति कमज़ोर क्यों बनती? బాబా మొదట మనకి వారసత్వాన్ని ఇచ్చారు జ్ఞానరత్నాలది. రెండవ వారసత్వం ఏంటి? సర్వశక్తులది. ఎప్పుడైతే స్వయం ఆల్మైటీ మనకి అంటే సర్వశక్తివంతుడు మనకి శక్తుల్ని ఇచ్చారు, అథారిటీని ఇచ్చారు, కాబట్టి స్థితి మరి ఎందుకు బలహీనంగా అవ్వాలి? ఎందుకు అవుతుంది? సబ్ కారణం కా నివారణ హే శక్తియా. అన్ని కారణాలకి పరిస్థితులకి నివారణ ఏంటి అంటే శక్తులు. హమ్ శివ శక్తి పాండవోं के सामने यह మాయా క్యా హై? బాబా कहते యహ్ మాయా హే छुई ముయి. మన మనం శివశక్తి పాండవులు ఉన్నాము, మన ముందు ఈ మాయ ఏముందని బాబా ఏమంటారు? ఈ మాయ అనేటువంటిది టచ్ మీ not, इसे अंगुली दिखाओ तो मुरझा जाएगी, अगर संकल्प की सृष्टि बनाओ तो बड़ी మాయా है. ఒకవేళ దీన్ని టచ్ చేసామనుకోండి ఇక ముడుచుకుపోతుంది. మరి ఒకవేళ సంకల్పాల యొక్క సృష్టినిగా తయారు చేసుకున్నాం అనుకోండి, ఇదే పెద్ద మాయ. సంకల్పం को శక్తిశాలి బనావో తో మాయా छुई ముయి హో జాయేగి. సంకల్పాలని లూజ్ చేసుకోవడము లేదు బలహీనంగా చేసుకోవడం, ఇదే మాయ అంటే. మరి సంకల్పాలని శక్తిశాలిగా చేసుకున్నట్లయితే మాయ అప్పుడు టచ్ మీ నాట్గా అయ్యి వెళ్ళిపోతుంది. तो माया से बचने का साधन है अपने को मास्टर सर्वशक्तिवान का बच्चा समझो। शक्तिशाली रहने से माया की शक्ति छू नहीं सकती. కాబట్టి మాయతో రక్షింపబడేటువంటి సాధనము స్వయాన్ని మాస్టర్ సర్వశక్తివంతుడి యొక్క సంతానంగా బిడ్డగా భావించి శక్తిశాలిగా అయినట్లయితే మాయ మీ శక్తుల్ని ఇక ముట్టుకోను కూడా ముట్టుకోదు. ఐదవ పాయింట్, बाबा कहते बच्चे तुम अपने स्वमान में नशे में रहो, अपनी स्वस्थिति स्वमान पर रखो तो हर प्रकार की माया से ऊपर रहेंगे. బాబా ఎప్పుడు అంటారు, పిల్లలు ఇప్పుడు స్వమానంలో ఉండండి, నషాలో ఉండండి. తమ యొక్క స్వస్థితి స్వమానం పైన ఉంచుకున్నట్లయితే ప్రతి విధమైనటువంటి మాయ ఏదైతే ఉందో వాటన్నిటి నుంచి మీరు పైన ఉంటారు. మాయా హమారీ परछाई है, उसको पीठ दे दो तो पाँव पड़ेगी, लेकिन उसका स्वागत करो तो सिर पर चढ़ेगी. దాది అంటున్నారు, మాయ మన యొక్క నీడలాగా ఉంది, దానికి వీపు చూపించామనుకోండి అప్పుడు మన కాళ్ళు పట్టుకుంటుంది. ఒకవేళ దాన్ని స్వాగతం చేశారు మాయని అనుకోండి, మీ తలపైనెక్కి కూర్చుంటుంది. हम तो देवता बनने वाली आत्मा है, हमारे सिर पर लाइट का क्राउन है, रावण के सिर पर गधे का शीश है. మనమైతే మరి దేవతలుగా అయ్యేటువంటి ఆత్మలు, మన తలపైన లైట్ యొక్క క్రౌన్ ఉండాలి, లైట్ యొక్క ప్రకాశం ఉండాలి. అంతేకాని రావణుడి తలపైన అయితే ఏముంటుంది? గాడిద తలను పెట్టారు. बाबा हमें अपने गोल्ड हस्तों से रोज अमृत वेले लाइट माइट से सिर की मालिश कर ताज पहना देते हैं। इस लाइट माइट का ताज पहने हुए महावीर महावीरनिया है. ఇంత మంచి పాయింట్ దాది అంటున్నారు. బాబా మనకు రోజు తమ యొక్క బంగారు హస్తాలతో అమృత వేళ లైట్ మరియు మైట్తో మాలిష్ చేసి మన తలని బాగా మసాజ్ చేసి మన తలపైన మరి మనం లైట్ మైట్ యొక్క ఈ కిరీటాన్ని పెట్టుకొని మహావీర్ మహావీరులుగా ఉండాలి. ఆరవ పాయింట్, रोज अमृत वेले विशेष संकल्प लो कि हमें अंतर्मुखी रहना है, स्वचिंतन करना है, कभी बाह्य मुखता में नहीं आओ. దాది అంటున్న రోజు అమృతవేళ విశేషంగా సంకల్పం చేయాలి, మేము అంతర్ముఖులుగా ఉండాలి, స్వచింతన చేయాలి, ఎప్పుడు బాహ్యముఖతలో రాకూడదు.
కిసి దిన్ సంకల్ప్ రఖో కి ఆజ్ కమ్ బోలేంగే, ధీరే బోలేంగే, మీఠా బోలేంగే. అప్పుడప్పుడు ఏదో ఒక రోజు సంకల్పం చేయండి, ఈరోజు తక్కువగా మాట్లాడతాము, నెమ్మదిగా మాట్లాడతాము మరియు మధురంగా మాట్లాడతామని. ఫిర్ సారే దిన్ యహ్ ప్రాక్టీస్ కరో. ఆ తర్వాత రోజంతా ఇదే ప్రాక్టీస్ చేయండి. కిసి దిన్ సంకల్ప్ కరో ఆజ్ బేహద్ కి దునియా సే ఉపరామ్ రహనా హై. ఒకరోజు ఇలా ఆలోచన చేయండి, ఇంకొక రోజు ఇలా ఆలోచన చేయండి, సంకల్పం చేయండి బేహద్ ప్రపంచం నుండి ఈరోజు ఉపరాంగా ఉండాలి అని. ఆజ్ సారే దిన్ గంభీర్ ధైర్యవత్ రహనా హై. ఇంకొక రోజు ఆలోచన చేయాలి, రోజంతా నేను గంభీరంగా చాలా ఓపికతో ఉంటానని. आज विश्व के कल्याण के लिए सारा दिन शुभ भावनाओं का दान देना है. ఇంకొక రోజు పూర్తి విశ్వం యొక్క కళ్యాణం కోసము పూర్తి రోజంతా శుభ భావనల యొక్క దానాన్ని ఇవ్వాలి అని. आज सबको शांति का दान देना है. कभी संकल्प करो आज हमें सब भक्तों का इष्ट देव बन उनकी मनोकामना पूरी करनी है. ఈరోజు నేను శాంతి యొక్క దానాన్ని ఇవ్వాలి అని ఆలోచించండి. ఇంకెప్పుడైనా సంకల్పం చేయండి, నేను ఈరోజు భక్తులకి ఇష్టదేవిగా అయ్యి వారి యొక్క మనస్సు యొక్క కామనలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చాలి అని సంకల్పం చేయండి. నెక్స్ట్ ఏడవ పాయింట్, జన్మ్ లేతే హీ బాబా నే కహా ఆవో మేరే విజయీ రతన్ బచ్చే ఆవో. జన్మ తీసుకోగానే బాబా అన్నారనమాట, నా విజయీ రత్నాలారా, నా పిల్లలారా రండి అని. तो यह विजय का वरदान हमारा जन्म सिद्ध अधिकार है. वरदानों का ताज सदा पहन कर रखो. కాబట్టి ఈ విజయీ వరదానాలు మన యొక్క జన్మసిద్ధ అధికారం ఉంది. వరదానాల యొక్క ఈ కిరీటాన్ని ఎప్పుడూ పెట్టుకునే ఉండండి. హమ్ విజయీ థే విజయీ హే విజయీ రహెంగే. మనం విజయిగా ఉండేవారిమి, విజయిగా ఉన్నాము మరియు విజయిగా ఉంటాము. ఫిర్ దేఖో కితనీ శక్తి ఆ జాతి హే. ఎప్పుడైతే నేను విజయిగా ఉన్నానో, విజయిగా ఉంటానో, ఇదే సంకల్పం వస్తుందో అప్పుడు చూడండి ఎంత శక్తిశాలి అవుతారో. జబ్ खेलने जाते हैं तो कभी यह संकल्प नहीं करते कि खेल में हार होगी. माया अगर शेरनी है तो हम शेर हैं, लेकिन మాయా तो బిల్లి है. దాది అంటున్నారు, మనం ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు ఎప్పుడూ ఇలా సంకల్పం చేయము, నేను ఓడిపోతానేమో, ఓడిపోతే ఎట్లా, ఇది సంకల్పం చేయరు, గెలవాలి అనే సంకల్పం చేస్తారు కదా. మాయ ఒకవేళ షేరణిగా ఉందనుకోండి, సింహంలాగా ఉందనుకోండి, నేను కూడా సింహాన్నే, కానీ మాయ ఉన్నదైతే పిల్లి ఉంది. హమ్ తో అవతరిత్ హుయే ఆత్మాయే హే, అవతార్ మానా హీ పవిత్ర, హమ్ పవిత్ర ఆత్మ థే హై ఔర్ రహెంగే. మనమైతే అవతరితమైనటువంటి ఆత్మలము, అవతారాలు అనంగానే పవిత్రులు. మరి మనం పవిత్ర ఆత్మలుగా ఉండేవారిమి, ఇప్పుడు కూడా ఉన్నాము మరియు ఫ్యూచర్లో కూడా పవిత్ర ఆత్మలుగా ఉంటాము. మాయా కో ఛాలెంజ్ కరో తో మాయా మనసా మే భీ తుఫాన్ లా నహీ సక్తి.
మాయని మీరు ఛాలెంజ్ చేసినట్లయితే మాయ మీ మనస్సులో కూడా తుఫాన్లని తీసుకొని రాజాలదు. ఎనిమిదవ పాయింట్, हम सतयुग के सच्चे कोहिनूर हीरे हैं, आजकल के झूठे पत्थर नहीं हैं। ऐसे अनेक स्वमान है जिनकी स्मृति में रहो तो मनसा शुद्ध हो जाएगी. ఇంకొక విషయం దాది అంటున్నారు, మనం సత్యుగం యొక్క సత్యమైన కోహినూర్ వజ్రాలము అని గుర్తుపెట్టుకోవాలి. ఎవరు మనము? సత్యుగం యొక్క సత్యమైన కోహినూరు వజ్రాన్ని అని గుర్తుపెట్టుకున్నట్లయితే ఈ రోజుల్లో వచ్చినటువంటి ఈ నకిలీ రాళ్లలాగా ఉండమప్పుడు. ఇలాంటి అనేక స్వమానాలు ఉన్నాయి, వాటి యొక్క స్మృతిలో ఉన్నట్లయితే మనస్సు శుద్ధంగా అయిపోతుంది. విజయీ మాలా के ऐसी मोती बनो तो दाने दाने से मिल जाए, बीच में धागा बिल्कुल दिखाई ना दे. విజయీ మాల యొక్క ఎలాంటి ముత్యాలుగా కావాలి అని అంటే ఒక పూస ఇంకొక పూసకి దగ్గరగా రావాలి, ఇంకా మధ్యలో దారమే కనిపించకూడదు, అంత దగ్గర దగ్గరికి రావాలి. తొమ్మిదవ పాయింట్, हम तपस्वी कुमार है, हमें तपस्या करनी है। कल कुछ भी थे, राइट थे, रॉन्ग थे, बुरे थे, उसे आज జీరో लगा दो. దాది అంటున్నారు, మనం తపస్వి కుమారులు ఉన్నాము, మనం తపస్సు చేయాలి. ఇది కుమారుల బట్టిలో క్లాస్ కావచ్చు, అందుకనే దాది అంటున్నారు నిన్న మనం ఎలా ఉండినా కానీ రైట్ ఉన్నాము, రాంగ్ ఉన్నాము, చెడుగా ఉంటము, మంచిగా ఉన్నాము, ఏదో ఒకటి, ఈరోజు అన్నిటికీ జీరో పెట్టేసేయండి. నిన్న ఎలా ఉన్నామో దానికి జీరో పెట్టేయండి. జీరో లగానేసి హీరో బన్ జాయేంగే. జీరో పెట్టినట్లయితే మీరు హీరోగా అయిపోతారు. తీన్ బిందు కా తిలక్ లగాओ, మే ఆత్మ బిందు, బాబా బిందు और డ్రామా బిందు. మూడు బిందువుల యొక్క తిలకాన్ని పెట్టండి. మూడు బిందువులు ఏంటి? నేను ఆత్మ బిందువుని, బాబా బిందువు ఉన్నారు, మరియు డ్రామా బిందువు ఉంది అనే తిలకం పెట్టండి. यह तीन बिंदु साथ है तो ना स्थिति नीचे आएगी, ना डिस्टर्ब होगी, ना अपने को డిస్టర్బ్ करो, ना दूसरों को. ఈ మూడు బిందువులు తోడున్నట్లయితే స్థితి ఇంకా కిందికి రాదు, డిస్టర్బ్ కూడా అవ్వరు, మీరు కూడా డిస్టర్బ్ అవ్వరు, ఇతరులను కూడా డిస్టర్బ్ చేయరు. పదవ పాయింట్, బాబా నే కహా హే తుమ్ ఛోటే బడే సబ్ వానప్రస్థి హో. బాబా అంటారు మీరు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ వానప్రస్థులే. వయసు ఎలా ఉంటే కూడా అందరూ కూడా వానప్రస్థులే. వానప్రస్థి మన సబ్ ఝంఝటోన్సే పరే. వానప్రస్థులు అంటే అన్ని జంజాటాల నుండి అతీతంగా ఉండేవారు. హమ్ కోయి మౌని బాబా నహీ హై లేకిన్ బాహర్ కే వాతావరణ్ సే పరే హై. అన్ని జంజాటాల నుండి అతీతంగా ఉండటము అని అంటే మౌనంగా ఉండటం కాదు, మనం మౌనంగా ఉండేటువంటి బాబాలం కాదు, కానీ బయట ఉన్నటువంటి వాతావరణం నుండి అలాంటి విషయాల నుండి అతీతంగా ఉండాలి. జబ్ వానప్రస్థి హోకర్ रहना है तो फालतू बातों में, व्यवहारों में टाइम वेस्ट नहीं करना है.
మనము వానప్రస్థులుగా అయ్యి ఉండాలి అని అన్నప్పుడు అనవసరమైనటువంటి విషయాలు, వ్యవహారాల్లో టైం వేస్ట్ కూడా మనం చేయకూడదు. అప్నే సమయ కో శక్తి కో సఫల్ కర్నా హై. నా టైం వేస్ట్ హో, నా ఎనర్జీ వేస్ట్ హో. మనం మన సమయాన్ని, శక్తిని సఫలం చేయాలి. టైం వేస్ట్ జరగకూడదు, ఎనర్జీ కూడా వేస్ట్ జరగకూడదు. शुभ भावना शुभ कामना से हर कर्म करो, पॉजिटिव सोचो, वैर विरोध नफरत आदि की बातों में ना जाओ. శుభ భావన శుభ కామనలతో ప్రతి కర్మను చేయండి, పాజిటివ్ ఆలోచించండి. వైరము, విరోధము, ద్వేషము ఈ విషయాలన్నిట్లో వెళ్ళకండి. పదకొండవ పాయింట్, హమ్ హే ఉద్ధార్ మూరత్, హమే తో పతియోं का అహల్యాओं का సబ్కా ఉద్ధార్ కర్నా హై. దాది అంటున్నారు మనం ఉద్ధారమూర్తులు. ఎన్ని సోమానాలు ఇచ్చారు చూడండి. మనం ఉద్ధారమూర్తులు. మనం ఇప్పుడు పాపిల్ని, అహల్యాల్ని అందరి యొక్క ఉద్ధారం చేయాలి. సదా అప్నే పాజిటివ్ సంకల్పోं में रहो तो సదా ఓకే रहेंगे, कोई भी క్వశ్చన్ नहीं आएगा. ఎల్లప్పుడూ మీరు మీ పాజిటివ్ సంకల్పాలలో ఉన్నట్లయితే ఎప్పుడూ ఓకేగా ఉంటారు, ఎప్పుడు కూడా ప్రశ్నలు రావు. కిసి భీ బాత్ మే నా విచలిత్ హో నా కరో. ఏ విషయంలో కూడా మీరు చదిరిపోకండి, ఇతరులను కూడా అలాంటి విచలితంగా చేయకండి. యోగి కా గుణ హే అచల్, అడోల్, స్థిర్, అఖండ్, నిర్విఘ్న. ఇసి లక్ష్య కో సామ్నే రఖ్కర్ లక్ష్య ధారణ కరో. యోగులు అని అంటే ఎలా ఉంటారు? యోగుల యొక్క గుణం ఏంటి అంటే అచంచలంగా, అడోల్ ఎప్పుడు కదలకుండా, స్థిరంగా, అఖండంగా, నిర్విఘ్నంగా. ఐదు విషయాలు యోగులు అంటే అచల్, అడోల్, స్థిర్, అఖండ్, నిర్విఘ్న. కాబట్టి లక్ష్యాన్ని ఎదురుగా ఉంచుకున్నట్లయితే లక్షణాలు ధారణ అవుతాయి. పన్నెండవ పాయింట్, मुझ योगी को हर परिस्थिति में अपनी स्थिति अचल और अडोल रखनी है। संकल्प में भी मुझे खंडित मूर्ति नहीं बनना है. నేను యోగిని ప్రతి పరిస్థితిలో కూడా నా స్థితిని అచంచలంగా మరియు డోలాయమానం కాకుండా పెట్టుకోవాలి. సంకల్పాలలో కూడా నేను ఖండిత మూర్తిగా కాకూడదు. ఫిర్ దేఖో కితనా చిత్ శాంత్ ఔర్ శీతల్ రహతా హై. ఇలాంటి సంకల్పాలని, ఇలాంటి ధారణ చేసినట్లయితే అప్పుడు చూడండి మీ చిత్తం ఎంత శాంతిగా, ఎంత శీతలంగా అవుతుందో. బుద్ధి స్థిర్ రహతీ హై, సంస్కార్ ఠండే పడ్ జాతే హై. అప్పుడు బుద్ధి స్థిరంగా అవుతుంది మరియు మీ సంస్కారాలు చల్లబడతాయి. జ్ఞాన్ సే పురానే స్వభావ్ కో ఖతం కరో, స్వకే భావ్ మే రహో. జ్ఞానంతో పాత స్వభావాల్ని సమాప్తం చేయండి, స్వయం యొక్క భావంలో, ఆత్మిక భావంలో ఉండండి.
లాస్ట్ పాయింట్, मनुष्य माना ही देह अभिमानी। हम मनुष्य नहीं है, हम देही अभिमानी रहने का पुरुषार्थ करते, अर्थात स्व के भाव में रहते हैं। इसलिए किसी भी आदत के वश नहीं बनो, लेकिन आदतों को वश करो, चिंता को गेट आउट करो। మనుషులు అనంగానే దేహ అభిమానులు. మనం మనుషులుగా లేము, మనం ఇప్పుడు దేహి అభిమానులుగా ఉండేటువంటి పురుషార్థం చేయాలి అంటే స్వయం యొక్క భావంలో ఉండాలి. కాబట్టి ఏ విధమైనటువంటి అలవాటుకి వశం కాకూడదు. అలవాట్లని మీ వశంలో పెట్టుకోవాలి, అంతేకాని అలవాటుకి వశం అవ్వకూడదు. చింతకి గెట్ అవుట్ చెప్పేయండి. ఆప్ ముయే మర్ గయి దునియా సభీ మిట్టి మే మిల్ జానే హే. మీరు చనిపోయినట్లయితే ఇంకా అన్నీ చనిపోయినట్టే, అందరూ పోయినట్టే. ఇప్పుడు అన్నీ మట్టిలో కలిసిపోయేది ఉంది. तो इन सबको बुद्धि से भूलो, इसी में ही అతీంద్రియ సుఖ హై. ఈ విషయాలన్నింటినీ ఇప్పుడు బుద్ధితో మర్చిపోండి, దీంట్లోనే అతీంద్రియ సుఖం అనేది ఉంది. సదా శుభ సోచో, శుభ దేఖో, శుభ బోలో, శుభ భావన ఆజ్ నహీ తో కల్ అప్నా కామ్ కరేగి. సదా శుభాన్ని ఆలోచించండి, శుభాన్నే చూడండి, శుభాన్నే మాట్లాడండి. శుభ భావనలో ఉన్నట్లయితే ఈరోజు కాకపోతే రేపు ఈ శుభం అనేటువంటిది తన పని చేస్తుంది. అచ్చా, ఇది ఈ వారం యొక్క దాది ప్రకాష్మణి గారి క్లాసు. టెన్షన్లోకి రాకుండా ఉండడానికి ఎన్నో ఉపాయాలు, ఎన్నో ధారణలు చెప్పారు. మనసు యొక్క ఏడుపు ఏదైతే ఉందో అదే టెన్షన్ అని అన్నారు. కాబట్టి ఈ మనసు ఏడుపుతో కూడా మనము ముక్తులుగా అయ్యేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. మరి క్లాస్ని ఇంకొకసారి రెండుసార్లు విందాము. మరి రేపటి నుంచి వచ్చేటువంటి దాది గారి స్మృతి మాసంలో ఇంకా ఇంకా ఎన్నో ధారణల్ని దాది గురించి విందాము. అచ్చా, ఓం శాంతి.